విశాఖ జిల్లా గాజువాక నియోజకవర్గంలో అన్ని ఆలయాలు భక్తులతో కిటకిటలాడాయి. గాజువాక శ్రీనగర్ విశ్వేశ్వరయ్య నగర్లో గల సంపత్ వినాయక ఆలయం వద్ద ఏప్రిల్ 6వ తేదీన జరిగే శ్రీరామనవమి ఉత్సవాల సందర్భంగా ఈరోజు వేద పండితుల ఆధ్వర్యంలో పందిరి రాట ఉత్సవం ఘనంగా నిర్వహించారు. శ్రీరామనవమి ఉత్సవాలు 2 రోజుల పాటు ఘనంగా నిర్వహిస్తామని, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి ప్రసాదాలు స్వీకరించాలని ఆలయ నిర్వాహకులు కోరారు.
ఉన్న భక్తులకు శ్రీ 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 సంపత్ వినాయక ఆలయ కమిటీ మెంబర్ల వారు విన్నవించినది ఏమనగా, 6వ తారీఖున, ఈ నెల 6వ తారీఖున శ్రీరామనవమి శుభ సందర్భముగా ఈరోజు స్వామివారి ఆలయంలో పసుపు దంచుడు కార్యక్రమము ప్రారంభించడమైనది. ఇందులో దంపతుల సమేతముగా పాల్గొని శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి ఆశీస్సులు పొందటం చాలా ఆనందదాయకంగా ఉంది. అలాగే విడిగా వచ్చిన వాళ్ళు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని వాళ్ళ జీవితాల్ని ధన్యం చేసుకున్నారు. రేపు 6వ తారీఖున కళ్యాణ మహోత్సవము జరపబడుతున్నది. కావున భక్త మహాజనులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమంను జయప్రదం చేయగోరుతున్నానని ప్రార్థించుతున్నాము. ఆ కళ్యాణానంతరము సామూహిక అన్నప్రసాద వితరణ కార్యక్రమం జరుపబడును. కావున యావన్ మంది భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ పర్వదిన కార్యక్రమాన్ని జయప్రదం చేయగలరని ఆశిస్తున్నాము. ఇట్లు విశ్వేశ్వరయ్య నగర ఆలయ కమిటీ.
ఉగాది శుభాకాంక్షలు అందరికీ. ఈరోజు శ్రీ సంపత్ వినాయక స్వామి ఆలయ ప్రాంగణంలో శ్రీ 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 శ్రీరామనవమి సందర్భంగా ఈరోజు పసుపు దంచే కార్యక్రమాన్ని ఆలయ కమిటీ వారు మరియు అసోసియేషన్ వారు కలిపి ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో విరివిగా భక్తులందరూ పాల్గొని ఈరోజు శ్రీరాముని నామస్మరణతో ఆలయం అంతా కూడా మారుమోగి, సో ఈ కార్యక్రమం రేపు 6వ తారీఖున శ్రీరామనవమిని రంగరంగ వైభవంగా ఈ ఆలయ ప్రాంగణంలో నిర్వహించడం జరుగుతుంది. కావున అదే రోజు అన్న సమారాధన మరియు సాయంత్రం స్వామివారి ఊరేగింపు కార్యక్రమాలు కూడా ఆలయ కమిటీ ద్వారా నిర్వహించడం జరుగుతుంది. కావున యావన్ మంది విచ్చేసి స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. జై శ్రీరామ్.
ముందుగా కాలనీ వాసులకి అలాగే ఆలయంలో ఉన్న భక్తులకి విశ్వాసవసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. అలాగే మన కాలనీలో శ్రీరామనవమి ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా అంగరంగ వైభవంగా జరిపించబడుతుంది. 6వ తారీఖు శ్రీరామనవమి సందర్భంగా స్వామివారి కళ్యాణంలో భాగంగా ఈరోజు మన ఆలయంలో పసుపు దంచే కార్యక్రమము మొదలయ్యింది. అలాగే చాలా చక్కగా భక్తులందరూ వచ్చి కార్యక్రమంలో పాల్గొని స్వామివారి ఆశీస్సులు తీసుకోవడం కూడా జరిగింది. మరి 6వ తారీఖు శ్రీరామనవమి సందర్భంగా అంగరంగ వైభవంగా అన్న సమారాధన మరియు కళ్యాణం కూడా చక్కగా స్వామివారి కళ్యాణం కూడా జరిపించబడుతుంది. కావున కాలనీ వాసులు అలాగే బయటనున్న యావత్ భక్తులు, చుట్టుపక్కల ఉన్న భక్తులందరూ వచ్చి కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా మనవి చేసుకుంటున్నాం. ఇట్లు ఆలయ కమిటీ.